హర హర మహాదేవ్, జమకాళి, జమాదాది. ఆశిస్తున్నాను మీరు అందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం వాక్ సిద్ధిని ఎలా పొందాలి. అయితే వాక్ సిద్ధిని పొందడానికి ఎటువంటి పూజ చేయాలి, ఎలా పూజ చేయాలి, తాంత్రిక పద్ధతులు అనేది తెలుసుకుందాం. అయితే మాతా saraswati విద్యకు ప్రతీక. ఎటువంటి విద్య అయినా సరే, చదువుకున్న పుస్తకాలనే కాదు, మీరు పాలిటిక్స్ అవ్వచ్చు, లేకపోతే ఎటువంటి రంగంలో అయినా అభివృద్ధి చెందాలన్నా సరే, ఉత్తీర్ణులు అవ్వాలన్నా సరే మాతా saraswati యొక్క అనుగ్రహం అనేది తప్పనిసరిగా ఉండాలి. అయితే మాతా saraswati మనం నార్మల్గా ప్రతి ఒక్కరింట్లో పూజిస్తూ ఉంటాం. వసంత పంచమికి మాతా saraswati మనం పూజిస్తాం. అయితే దశమహావిద్యలో మాతా saraswati యొక్క తా రూపం కూడా ఉంది. అది ఏంటి అంటే maa matangi. మాతా మాతంగిని tantrik saraswati అంటారు, ఉచ్చిష్ట చండాలిని అంటారు. మాతా మాతంగిని వశీకరణ విద్యలో ఉపయోగిస్తారు. అలాగే ఎటువంటి కళల్లో ఉత్తీర్ణులు అవ్వాలన్నా సరే maa matangi యొక్క సాధన చేస్తారు, ఉపాసన చేస్తారు. అయితే చాలామంది అందరింట్లోని మాతా మాతంగిని పెట్టుకోలేము, ఎందుకంటే దశమహావిద్యల్లో ఒకటి కాబట్టి. ఎవరైతే గురు దీక్ష తీసుకున్నారో గురువు యొక్క ఆధ్వర్యంలోని, గురువు యొక్క సందేశ మార్గదర్శకంతో, గురు యొక్క సందేశం మేరకు మాత్రమే మీరు మీ ఇంట్లో maa matangi యొక్క ఫోటోని పెట్టుకోవచ్చు, ఫోటోని పెట్టి ఉపాసన చేయొచ్చు, లేకపోతే చేయకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి. మాతా saraswati యొక్క తాంత్రిక స్వరూపమే maa matangi. కొంతమంది ఇక్కడ గురుదీక్ష తీసుకున్న వాళ్ళు ఉంటారు, గురుదీక్ష ఎవరైతే తీసుకోలేకపోయిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా దీన్ని అనుసరించవచ్చు. ఎవరైతే గురుదీక్ష తీసుకున్నారో వాళ్ళే కాదు, గురుదీక్ష ఎవరైతే తీసుకోలేదో వాళ్ళు కూడా ఈ యొక్క వాక్సిద్ధిని పొందడానికి ఈ యొక్క పూజా విధి విధానాన్ని అనుసరించవచ్చు. వాక్సిద్ధి, చాలామంది వాక్సిద్ధి కావాలి, ఎందుకు కావాలనుకుంటారు? ఏదైతే మీరు మాట్లాడుతున్నారో ఆ మాటలు నిజమవ్వాలి. ఎవరికైతే ఎదుటి వాళ్ళ గురించి మీరు ఏదైతే చెప్తారో అవి నిజమవ్వాలి, దాన్నే వాక్సిద్ధి అంటారు. అంటే మీరు పలికిన పలుకులు, మాటలు అనేది సత్యం అవడం. ఎందుకంటే మన నాలుక పైన అనేది saraswati విరాజమై ఉంటుంది. అన్ని వేళలా కాదు, కొన్ని వేళల్లో మాత్రమే. అన్ని వేళలా విరాజమై ఉండాలంటే వాక్సిద్ధి కలిగి ఉండాలి. వాక్సిద్ధి కలగాలంటే saraswati యొక్క అనుగ్రహం ఉండాలి. అయితే మాతా saraswati యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందాలి, పూజా విధి విధానం ఏంటనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
హర మహాదేవ్, క్షమాకాళి, క్షమాతాది. అయితే ఇదివరకు నేను వీడియోలో చెప్పాను పూజ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా అమ్మవారిని ముందుగా మీ ఇంట్లో స్థానాన్ని కల్పించాలి అనేది. అయితే పూజ విధి విధానం ఏంటి, పూజ కావాల్సిన సామాగ్రి ఏంటి, చివరిలో అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి అమ్మవారికి ఇవ్వాల్సిన భోగం ఏంటి, ప్రసాదం ఏంటి. ఇరవై ఒక్క లవంగాలు, ఈ ఇరవై ఒక్క లవంగాలు అలాగే బూందీ లడ్డు, పసుపు రంగులో ఉన్న లడ్డూను మాత్రమే అమ్మవారికి ప్రసాదంగా పెట్టాలి. బేసన్ లడ్డు అవ్వచ్చు, బూందీ లడ్డు అవ్వచ్చు, మిగతా ఏ ఇతర లడ్డూలు మాత్రం పెట్టకూడదు. అయితే ఉదయం ఒక మాల పట్టిస్తారు, సాయంత్రం ఒక మాల పట్టిస్తారు. ఉదయం అయినా మీరు ఈ పద్ధతిని ప్రో చేయొచ్చు, లేకపోతే సాయంకాలం అయినా దీన్ని మీరు ఇచ్చేయచ్చు. మీ యొక్క శబరి మంత్రం కంప్లీట్ అయిన తర్వాత, ఒక మాల కంప్లీట్ అయిన తర్వాత ఈ యొక్క లవంగాలు ఏవైతే ఉన్నాయో ఈ లవంగాలు మీ చేతుల్లో తీసుకోండి. ఈ ఇరవై ఒక్క లవంగాలు ఏవైతే ఉన్నాయో ఈ ఇరవై ఒక్క లవంగాలు అలాగే లడ్డు ఏదైతే ఉందో మీ యొక్క కుడి చేతిలోని తీసుకొని ఇలా పెట్టి అమ్మవారి యొక్క శబరి మంత్రం ఏదైతే ఉందో ఆ శబరి మంత్రాన్ని పఠించండి. అలాగే మీ యొక్క మనసులోని అమ్మవారిని కోరుకోండి, అమ్మ నాకు వాక్సిద్ధిని ప్రసాదించండి అని. ఇలా కోరుకున్న తర్వాత ఏదైతే కర్పూరం ఉందో ఈ కర్పూరాన్ని తీసుకొని ఈ ఒక మట్టి పాత్రలోని వేసి కొంచెంగా వెలిగించి ఈ యొక్క ఏవైతే ఉన్నాయో ఈ యొక్క బూందీ లడ్డు అవ్వచ్చు, లేకపోతే లవంగాలు అవ్వచ్చు, దా ఆ యొక్క అగ్నిలో వేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే బొగ్గ అయిపోయిన తర్వాత దీన్ని మీరు చెరువులో అయినా వేయచ్చు, నీటిలో వేసేయాలి. ఇలా రోజు చేయాలి. ఎన్ని రోజుల వరకు అంటే అరవై ఒక్క రోజుల వరకు మీరు దీన్ని పాటించాలి.
తెలుసుకున్నారు కదా, ఇదే పూజా విధి విధానం. దీన్ని మీరు అనుసరించవచ్చు. ఎవరైతే గురుదీక్ష తీసుకున్నారో వారి దగ్గర గురుమంత్రం ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎవరైతే గురుదీక్ష తీసుకోలేదో వాళ్ళు నేను ఒక వీడియో పెట్టుంటాను ఆ డిస్క్రిప్షన్లో, ఆ వీడియోని మీరు ఫాలో అవ్వచ్చు. మీ చుట్టూ ఒక సురక్షా గేరాన్ని ఏర్పరచుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి ఏవైనా తంత్రక్రియలు కానీ, ఎటువంటి పూజా విధి విధానం అవ్వచ్చు, మంత్ర జపం అవ్వచ్చు, సాధన కానీ చేస్తున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీస్, నకారాత్మక శక్తులు ఆ పనిని కంప్లీట్ అవ్వనివ్వకుండా ఏదో ఒక అడ్డంకులను ఏర్పరుస్తూ ఉంటాయి. అటువంటి అడ్డంకులు మీ వరకు రాకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి, పూజ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగడానికి మీ చుట్టూ సురక్షా గేరాన్ని ఏర్పరచుకోవడం చాలా అత్యంత అవసరం. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల గురించి, తంత్రం గురించి, యంత్రం గురించి, మంత్రం గురించి ఈ యొక్క ఛానల్లో ఎన్నో మనం తెలుసుకుందాం. అండ్ మీరు కూడా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది.